స్కూల్కి వెళ్ళే పిల్లలకి కొంచెం జుట్టు పెంచామనుకోండి, టీచర్స్ అయితే రెండు జుట్లు ఇట్లా రిబ్బన్లతో వేయమని చెప్తూ ఉంటారు. అందుకోసం అనేసి మనము తొందరగా డైలీ వేయాలంటే ఇబ్బంది అవుతుంది కదా, మనం సండేనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగానైతే వాళ్ళకి డైలీ వేయడం వల్ల రిబ్బన్ చూడండి ఎలా దగ్గరికి ముడుచుకుపోయిందో. దీనిని వెడల్పుగా చేయాలంటే ఒక టిప్ అయితే నేను చెప్తాను. ఇట్లాంటిది ఏదైనా స్టిక్ తీసుకొని దానికి ఇట్లా పొరలు తీసేసుకుంటూ దానికి చుట్టాలి. చుట్టి ఒక 10 నిమిషాలు నీట్గా ఉంచినామనుకోండి, తర్వాత నీట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది రిబ్బన్. మంచిగా నీట్గా పిండేసుకొని ఈ విధంగా ఒక స్టిక్ పైన మడత తీసుకుంటూ పెట్టేయాలి. పెట్టేసి పక్కకు పెట్టుకొని పిల్లలకు సండే తలస్నానం చేపించేసి మంచిగా ఆరినాక ఆయిల్ పెట్టుకోవాలి. వీళ్ళకైతే కంపల్సరీ డైలీ కూడా ఒక్క జుట్టులో నుండి ఒక్క ఎంటిక కూడా బయటకు రాకుండా ఉండాలని టీచర్స్ చెప్తారు. అందుకే తల నిండా ఆయిల్ పెట్టేసి మంచిగా టైట్గా జుట్టు వేయాలి. ఈ విధంగా మొత్తం వేసుకొని కొంచెం మసాజ్ చేసుకొని పిల్లలకి హాయిగా ఉంటుంది. మనం సండేనే కదా వాళ్ళకి ఫ్రీగా జుట్టు వేసేది కాబట్టి ఈ విధంగా మంచిగా హాయిగా ఆయిల్ పెట్టేసి ఇప్పుడైతే మనము చూడండి చిక్కు లేకుండా ఇట్లా పెద్ద పనులు ఉండే దువ్వెనతోటి అయితే దూసుకోవాలి, లేకపోతే పిల్లలకి ఇబ్బంది అయితే.
లేట్ తల పేర్లు
చూడండి రిబ్బన్ ఎంత బాగా వచ్చిందో, ముడతలు లేకుండా మంచిగా వచ్చేసింది.
ఇయ్యాలా?
ఇప్పుడు మనం వీక్లీ వన్ టైం అట్లా వేసుకున్నా కూడా రిబ్బన్లు మంచిగా ఉంటాయి.
ఆన్ చేసిన ఆల్రెడీ.
మంచిగా చిక్కు లేకుండా దూసుకున్నాక
వీడియో కదులుతా మంచిగా.
మనము పిల్లలకి తల్లో పేన్లు ఉంటే తర్వాత పేన్ల దువ్వెనతోటి దూసుకోవాలి. ఇలాంటి దువ్వెనతోనే ఉంటే వాళ్ళకి నొప్పి రాదన్నట్టుగా తొందరగా చిక్కుపోతుంది. తర్వాత మనం ఏమైనా పేన్లది దాంతో ఒకసారి అలా చేసేసుకుందాము. ఇప్పుడైతే మనము రెండు జుట్లు వేసుకొని కోసం పాపిడ తీసుకుందాము. ఎందుకంటే ఇప్పుడు సండేనే వేసి పెట్టుకున్నాం అనుకోండి, మండే తొందరగా వాళ్ళకి రెడీ చేయొచ్చు. రిబ్బన్లతోనే వేస్తా సండే కూడా. సండే వేసి పెట్టినామంటే మండే కూడా టక్కున ఒక జుట్టు ఇప్పేసి అది వేసినాక ఇంకో జుట్టు వేస్తే అయిపోతుంది, తొందర ఈజీగా అయిపోతుంది.
మంచి జుట్టు అయ్యే.
వీళ్ళకైతే ఇట్లా ఆయిల్ నిండా పెట్టి పంపించమనే చెప్తారు టీచర్స్. చూడండి క్లిప్స్ పెట్టుకుందాము.
ఇది కూడా కట్ చేయాలా? ఆ.
ఒక వెంట్రుక కూడా బయటకు రాకుండా మంచిగా స్టిఫ్గా వేయాలి, లేకపోతే పనిష్మెంట్ ఇస్తారు టీచర్స్ పిల్లలకి వీళ్ళ స్కూల్లో అయితే.
లూజుగున్నది. జుట్టు లూజుగున్నది అంట.
ఈ విధంగా సగం వేసుకున్నాక ఇప్పుడు రిబ్బన్లు వేసుకోవాలి కింద. లేకపోతే వాళ్ళకి స్కూల్కి వెళ్ళినాక కొద్ది టైం తర్వాత ఊడిపోతే, ఊడిపోకుండా ఈ విధంగా వేసుకొని ముడి వేసుకోవాలి. కింద ఈ విధంగా ముడి వేసుకుంటే టైట్గా ఉంటుంది, ఊడిపోదు మళ్ళీ రిబ్బన్. మనం వచ్చి మళ్ళీ మనం మార్నింగ్ తీసే వరకు కూడా మంచిగా టైట్గా ఉంటుంది.
పిల్ల.
ఈ విధంగా వేసుకోవాలి.
<laughs>
ఇక్కడ పైన కూడా మంచిగా కుచ్చులు వేసుకోవాలి. 2 సార్లు మడవాలన్నట్టుగా
నవ్వుతా. ఏడు.
మడిచి కుచ్చులు వేసుకోవాలి. అసలు పిల్లలకి ఊడిపోనే ఊడిపోదు జుట్టు మధ్యలో. ఈ విధంగా 2 సైడ్లు వేసుకుంటే పిల్లలు చాలా చక్కగా కనిపిస్తారు. స్కూల్కి వెళ్ళే పిల్లలకు డైలీ కూడా ఇబ్బంది లేకుండా వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఇది పల్లదా.